రైతు సోదరులకు తెలుగు రైతు టీవీ యూట్యూబ్ ఛానల్కు తిరిగి స్వాగతం. మిత్రులారా, మీరు థంబ్నెయిల్లో చూసే ఉంటారు, ఇద్దరు రైతులు పక్కపక్క పొలాల వారు ఇద్దరు ఒకేసారి నాటు వేశారు. కానీ ఒకరి పొలంలో అత్యధిక పిలకలు వచ్చాయి, ఒక పొలంలో పిలకలు అసలే రాలేవు. దీనికి కారణాలు ఏంటో మీకు తెలుసా? వీటికి అనేక కారణాలు ఉన్నాయి. కారణాలను తెలుసుకోబోయే ముందు మీరు మన ఛానల్ను ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ను నొక్కండి. నేను యూట్యూబ్లో పెట్టే ప్రతి కొత్త వీడియో మీకు వెంటనే చేరుతుంది, విలువైన సమాచారం మీకు అందుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, ఇతరులకు షేర్ చేయండి. మీ లైకులు నన్ను ఎంతో కుతూహలపరుస్తాయి. రైతు సోదరులకు అవసరమైన మరిన్ని సమాచారాలను మీకు చేరవేయాలనే కుతూహలం నాలో రోజు రోజుకు పెరుగుతుంది. ఇక కారణాల గురించి మనం చర్చించుకుందాం. వరిలో అధిక పిలకలు రావాలి, రెట్టింపు దిగుబడులు రావాలి అంటే విత్తన ఎంపిక. విత్తన ఎంపిక కూడా మన దిగుబడుల్లో చాలా ముఖ్యమైన పాత్రను వహిస్తుంది. రైతు సోదరులు మేలైన విత్తనాలను, అధిక దిగుబడులు ఇచ్చే విత్తనాలను మాత్రమే ఎంచుకోవాలి. ఇక రెండవది నారుమడి యాజమాన్యము. నారుమడిని సరైన పద్ధతిలో పెంచుకోవాలి. 20 నుండి 25 రోజుల నారు మాత్రమే ప్రధాన పొలంలో నాటుకోవాలి. మూడవది ఎరువుల యాజమాన్యము. సరి అయిన సమయంలో సరైన ఎరువులను పొలంలో వాడుకోవాలి, అంటే చల్లుకోవాలి. అప్పుడే మన దిగుబడులు పెరుగుతాయి. నాలుగవది కలుపు యాజమాన్యము. సరైన సమయంలో కలుపు నివారణ చేపట్టాలి. ఐదవది సస్యరక్షణ. రైతు సోదరులు తమ పొలంలో సరైన సమయంలో సరైన సస్యరక్షణ చర్యలు చేపట్టాలి. ఈరోజు మన వీడియోలో ఎరువుల యాజమాన్యం గురించి కూలంకషంగా చర్చించుకుందాము. వరిలో అధిక పిలకలు రావాలి, అధిక దిగుబడులు రావాలి అంటే పిలకలు వచ్చే సమయం అంటే 20 నుంచి 40 రోజులు. ఆ సమయంలో మనము జాగ్రత్త వహించాలి. నాటు వేసిన 20 నుంచి 40 రోజుల మధ్యన మన పొలంలో నీరు అధికంగా లేకుండా చూసుకోవాలి. అంటే ఆరుతడి పద్ధతిలో ఉంచుకోవాలి. అప్పుడే మనకు పిలకలు అధికంగా వచ్చే అవకాశం ఉంటుంది. ఇక ఎరువుల యాజమాన్యం గురించి మాట్లాడుకుందాం. రైతు సోదరులు దిగుబడులు అధికంగా రావాలని కెమికల్ ఫర్టిలైజర్స్ను విపరీతంగా వాడుతుంటారు. కేవలం కెమికల్ ఫర్టిలైజర్స్ వల్ల మాత్రమే దిగుబడులు అధికంగా రావని రైతు సోదరులు గుర్తుంచుకోవాలి. మొక్కలు పెరగడానికి, పిలకలు పెరగడానికి మరియు దిగుబడులు అధికంగా రావడానికి మనకు ప్రధానంగా మొక్కలకు ప్రధాన పోషకాలు, ద్వితీయ పోషకాలు మరియు సూక్ష్మ పోషకాలు చాలా అవసరం. కానీ చాలామంది రైతు సోదరులు, అంటే 90% రైతు సోదరులు కేవలం ప్రధాన పోషకాలైన ఎన్పికే ఫర్టిలైజర్స్ మాత్రమే వరిలో వాడుతున్నారు. అవసరమైన మొక్కలకు అత్యంత ఆవశ్యకమైన సూక్ష్మ పోషకాలను మాత్రము వాడడం లేదు. అందువల్లనే మనకు వరిలో పిలకలు రావడం లేదు మరియు ఆశించిన దిగుబడులు రావడం లేదు. మొక్కలకు అవసరమైన 60కి పైగా సూక్ష్మ పోషకాలు సీవీడ్ ఎక్స్ట్రాక్ట్ 80%లో మెండుగా ఉంటాయి. ఇవి మొక్కల ఆరోగ్యాన్ని పెంచుతాయి, మొక్కకు కావాల్సిన అవసరమైన ఆహారాన్ని అందిస్తాయి, కాండం దృఢపడుతుంది, వెడల్పైన ఆకులు ఏర్పడతాయి. మొక్క ఆరోగ్యంగా ఉండడం వల్ల పిలకలు సంఖ్య పెరుగుతుంది, అధిక దిగుబడులు వస్తాయి. ఇక హ్యూమిక్ యాసిడ్, ఫుల్విక్ యాసిడ్ వల్ల మొక్క వేరు వ్యవస్థ విపరీతంగా పెరుగుతుంది, తెల్లవేళ్ళ సంఖ్య పెరుగుతుంది. ఎప్పుడైతే తెల్లవేళ్ళ సంఖ్య పెరుగుతుందో మొక్క నేలలోని పోషకాలను గ్రహించి మొక్కకు అందిస్తాయి. అందువల్ల అత్యధిక పిలకలు ఏర్పడతాయి, శాఖలు ఏర్పడతాయి, కాండం దృఢపడుతుంది, దిగుబడులు ద్విగుణీకృతం అవుతాయి. ఇప్పుడు మనం ఈ సీవీడ్ ఎక్స్ట్రాక్ట్ మరియు హ్యూమిక్ యాసిడ్, ఫుల్విక్ యాసిడ్లను ఏ విధంగా వాడాలి, ఎప్పుడెప్పుడు వాడాలి అనే దాని గురించి చూద్దాం. వరిలో సీవీడ్ ఎక్స్ట్రాక్ట్ మరియు హ్యూమిక్ యాసిడ్, ఫుల్విక్ యాసిడ్లను అత్యధికంగా 4 దఫాలుగా వాడాలి, లేదా 3 దఫాలు తప్పనిసరిగా వాడాలి.
మొదటి దఫా ప్రధాన పొలంలో నారు వేసే ముందు డిఏపి మరియు పొటాష్లతో కలిపి 1 KG seaweed extract 80%, 1 KG humic acid 98%, 1 KG fulvic acid 80%ను వాటిలో కలిపి ప్రధాన పొలంలో చల్లుకోవాలి. రెండవ దఫా వరి నాటిన 15 రోజులకు యూరియాలో 1 kilo seaweed extract 80%, 1 kilo humic acid 98%, 1 kilo fulvic acid 80%ను కలిపి చల్లుకోవాలి. మూడవ దఫా వరి నాటిన 30 రోజులకు యూరియాతో పాటు 1 kilo seaweed extract 80%, humic acid 98% 1 kilo, fulvic acid 80% 1 kilo కలిపి చల్లుకోవాలి. నాలుగవ దఫా వరి చిరుపొట్ట దశలో ఉన్నప్పుడు యూరియా మరియు పొటాష్లతో పాటు 1 kilo seaweed extract 80%, 1 kilo humic acid 98% మరియు 1 కిలో ఫుల్విక్ యాసిడ్ 80%ను కలిపి పొలంలో చల్లుకోవాలి. ఈ విధంగా వాడడం వల్ల వరిలో అధిక పిలకలు వస్తాయి, మొక్క ఆరోగ్యంగా ఉంటుంది, పైరు పచ్చగా ఉంటుంది, అధిక పిలకలు వస్తాయి, మొక్క యొక్క కాండం దృఢపడుతుంది, మీ పంట దిగుబడులు కూడా రెట్టింపు అవుతాయి. సోదరులారా, మీకు pure seaweed extract 80%, humic acid 98%, fulvic acid 80% కావాలంటే స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కు కాల్ చేసి పొందగలరు. మిత్రులారా, ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, ఇతరులకు షేర్ చేయండి. ఛానల్ను ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను నొక్కండి. అప్పుడే నేను పెట్టిన ప్రతి వీడియో మీకు వెంటనే చేరుతుంది.